హాయ్ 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 మీ అందరికీ తెలుసా, ద్రౌపది ఒకరోజు తన చెలికత్తెలతో కలిసి నదీ తీరానికి వెళ్ళినప్పుడు అదే సమయంలో అక్కడ ఓ మహర్షి ఆ నది స్నానం చేయుట చూసి అతను వెళ్ళిన తరువాత నది స్నానం చేద్దాంలే అని వేచి ఉంటారు. ఎంతసేపు అయినా ఆ మహర్షి రాకపోవడంతో ద్రౌపది ఆ మహర్షి కాడికి వెళ్ళి వాళ్ళు చాలా సమయం నుండి వేచి ఉన్నామని చెప్పి అతనిని రిక్వెస్ట్ చేస్తుంది. అప్పుడు ఆ మహర్షి తన వస్త్రాలు కనిపించడం లేదు అని చెప్పగా ద్రౌపది తన చీరని కొంత భాగం చింపి మహర్షికి విసురుతుంది. అది గాలి ఎక్కువ వేయడంతో మహర్షికి అందకుండా గాలి మరియు నీటి ప్రవాహానికి కొట్టుకుపోతుంది. మరలా అలానే జరుగుతుంది. చివరికి మహర్షి మీరు వద్దు తల్లి, మిగిలిన వారు ఎవరైనా ఇవ్వగలరా అని అక్కడ ఉన్న చెలికత్తెలను అడగగా వాళ్ళు నిరాకరిస్తారు. అప్పుడు ద్రౌపది దాతృత్వానికి మెచ్చి ఆపద కాలంలో ఆ పరంధాముడు అయిన ఆ పరమాత్మ శ్రీకృష్ణుడు నీకు అండగా ఉండునుగాక అని ఆశీర్వదించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అదేవిధంగా ద్రౌపది ఆపద కాలంలో ఆ శ్రీకృష్ణుడు ద్రౌపది చీరలను ఇచ్చి ఆమెకు అండగా నిలుస్తాడు. Please subscribe. అందరూ చెప్పండి జై శ్రీకృష్ణ, జై హింద్.